దేవుని దూత ఆమె దగ్గరకు వచ్చి అన్నాడు, నీవు ఒక కుమారునికి జన్మనిస్తావు అని అన్నాడు. అన్నప్పుడు ఆవిడ అన్నది, నేను పురుషుణ్ణి ఎరుగని దానిని కదా, ఇది నాకు ఎలాగ సాధ్యము అని అన్నది. అప్పుడు ఆయన అన్నాడు, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును అని అన్నాడు. పురుషునితో జతకట్టని స్త్రీ ఎలా గర్భాన్ని ధరిస్తుంది? చాలాసార్లు మనం అనుకుంటాము, నాకు ప్రార్థన చేయటం రాదు, అసలు ఏమి చేయాలో కూడా తెలియదు అని చాలాసార్లు దిగులు పడతాము, చింతపడతాము. నిజమే, మనకు ప్రార్థన ఎలా చేయాలో తెలియదు. bible అదే చెప్తుంది, మనుషులకు అసాధ్యం అవుద్ది. అప్పుడు మనం పరిశుద్ధాత్మ దేవుణ్ణి సహాయాన్ని అడగాలి. ఎందుకంటే నీకు ఆ జాబును సంపాదించడం అసాధ్యమేమో, కానీ పరిశుద్ధాత్మ దేవుడు నీ మీదికి వచ్చినప్పుడు ఎస్, నీవు అద్భుతాలు చూడటం ప్రారంభిస్తావు. నీకు అసాధ్యమేమో, ఇది నేను చెయ్యలేను, నా వల్ల కాదు అని నువ్వు అనుకుంటావు. పరిశుద్ధుడైన తండ్రి, నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట పంపబడిన పరిశుద్ధాత్మ శక్తి నాకు దయచేయండి, పరిశుద్ధాత్మతో నన్ను నింపండి, నేను ఒక్కనే ఈ పని చేయలేకపోతున్నానయ్యా అని అడిగినప్పుడు ఒక్కసారిగా 1000 ఏనుగుల బలం, నేను ఈ పని చేయలేకపోతున్నానయ్యా, నా వల్ల కావట్లేదు, నేను చదవలేకపోతున్నాను, నాకు శక్తి సరిపోవట్లేదు, అడుగు. డైరెక్ట్గా నువ్వు రిజల్టే చూస్తావు. మీకు విషయం చెప్పనా, ఇంపాసిబుల్లోనే ఎస్ పాసిబుల్ ఉంది. నీ గర్భాన్ని తెరవటం నాకు సాధ్యం, నీకు ఆరోగ్యం ఇవ్వడం నాకు సాధ్యం. భూమిని గోళాకారముగా తయారు చేసిన వాళ్ళు ఎవరు? భగభగబండే సూర్యుణ్ణి తూర్పున ఉదయింపజేసిన వారు ఎవరు? కరెక్ట్గా ఫిక్స్ చేసినట్లుగా తూర్పున ఉదయించి పడమర అస్తమించేలాగా చేస్తున్నది ఎవరు? సూర్యుడు వెళ్ళిపోగానే చంద్రుణ్ణి ప్రవేశింపజేస్తున్నది ఎవరో? నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, ఎవరు? చాలామంది జీవ పరిమాణ క్రమంలో ఇవన్నీ ఏర్పడ్డాయి అంటుంటారు. నీటి బుడగ నుండి గుడ్డు, గుడ్డు నుండి పక్షి, జీవం పుడుతుంది. అంటే దాని స్థితి మొదట ఏంటి? నీటి బుడగ. అందుకే అన్నాడు, మనిషి జీవితం నీటి బుడగ. మనిషి పుట్టేటప్పుడు కూడా చూడండి, అణువులు అణువులు ఎలా నీటి బుడగ నుండే పుడతారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆది యందు దేవుని ఆత్మ ఎక్కడున్నాడంట? జలముల పైన అల్లాడుచున్నాడట. జలములపై అల్లాడటం అంటే ఆయన సంచారం చేయటం. పరిశుద్ధాత్మ దేవుడు నీ మీద సంచారం చేస్తుంటే అద్భుతాలు జరుగుతాయి. నాలో ఏ శక్తి లేదు, నాలో ఏ బలము లేదు, నా ద్వారా అసాధ్యం అని నువ్వు అనుకుంటావు కదా. పరిశుద్ధాత్మ దేవుని పిలువు.
Please come Holy Spirit, live in my heart అని నువ్వు పిలు, లేదా నా పైన సంచారం చేయ అని నువ్వు పిలు. శూన్యంలోనే అద్భుతాలు సృష్టించడం ప్రారంభిస్తాడు. సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటే నువ్వు కార్యాలు చేయడం ప్రారంభిస్తావు, నీ ద్వారా జరిపిస్తాడు. నాకు ప్రార్థన చేయటం రాదయ్యా అని చాలాసార్లు మనం కృంగిపోతూ ఉంటాం. అలాంటప్పుడు ఏం చేయాలో తెలుసా? మౌనంగా కనిపెట్టుకోవాలి. ఏం మాట్లాడొద్దు, సనగొద్దు, కొనగొద్దు, అరవద్దు, ఏడవద్దు, ఆ మాటలు ఈ మాటలు వచ్చి రాని మాటలు వల్లించాల్సిన అవసరం కూడా లేదు. మౌనంగా వచ్చి నువ్వు కనిపెట్టుకో. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను కమ్ముకోవడం ప్రారంభిస్తాడు. నా మట్టుకు చాలాసార్లు ఏం ప్రార్థన చేయాలి అర్థం కాని పరిస్థితుల్లో మౌనంగా కనిపెట్టుకుంటాను. అలా మౌనంగా కనిపెట్టుకున్న రోజు ఒక గొప్ప శక్తి ఆవరించినట్లుగా అనిపిస్తుంది. అంటే చాలాసార్లు మనం చేసే ప్రార్థన ఎలా ఉంటుందంటే, మనం మన ఇష్టానుసారంగా అడుగుతాం, పరిశుద్ధాత్మ దేవుడు దేవుని చిత్తానుసారంగా అడుగుతాడు. అందుకే మనం చాలాసార్లు ప్రార్థన చేసినప్పుడు పలానా పాయింట్స్ పలానా పాయింట్స్ అనుకొని వెళ్ళి ప్రార్థన చేస్తాం, తర్వాత ముగించేసి వచ్చేస్తాం. నీ జీవితంలో ఎప్పుడైనా సరే నువ్వు సమస్యల ద్వారా వెళ్తున్నప్పుడు, ఈ సమస్య అసాధ్యం అని అనుకున్నప్పుడు, ఇది జరగదు అని అనుకున్నప్పుడు, నువ్వు దేవుడి దగ్గరకు వచ్చి అది ఇది ఏం చేయొద్దు, మౌనంగా ఆయన సన్నిధిలో కనిపెట్టుకో. ప్రభువా, నేను కనిపెట్టుకొని ఉన్నాను, నీ దాసుడు ఇక్కడ ఉన్నాడు, నీ చిత్తమైతే కార్యం చేయి, అంతే. ఇక మౌనంగా ఆకాశమందున్న దేవుని వైపు చూస్తూ ఉండు, ఇంకేం మాటలు మాట్లాడొద్దు. అలా నువ్వు కనిపెట్టుకుని ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను కమ్ముకోవడం ప్రారంభిస్తాడు. సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకోవడం ప్రారంభిస్తాడు. అలా ఆయన కమ్ముకుంటే కార్యాలు చూస్తాడు. మంగనూరి దేవదాసయ్య గారు ఆయన అంటారు, నీకు ప్రార్థన చేయడం రాదా? పరిశుద్ధంగా బ్రతకడం రాదా? అసలు నీకేం చేత కదా? నో ప్రాబ్లం, నువ్వేదో ఆ కార్యం ఈ కార్యం చేస్తావని దేవుడు నిన్ను ఎన్నుకోలేదు, నో ప్రాబ్లం. నీకేది రాదా? రా. నీకున్న తక్కువ సమయంలో అయినా సరే ఆయన సన్నిధికి వచ్చి జస్ట్ కనిపెట్టుకుని ఉండు చాలు, ఏం మాట్లాడొద్దు, కనిపెట్టుకొని ఉండు చాలు. నువ్వు అలా కనిపెట్టుకొని ఉండగా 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 పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను కమ్ముకోవటం ప్రారంభిస్తాడు. గుర్తుపెట్టుకోండి, వారు కనిపెట్టుకొని 10 రోజులు ఉన్నారు. వారు మేడగదిలో కనిపెట్టుకొని ఉన్నప్పుడు కార్యాలు చూడడం ప్రారంభించారు.
పెంతుకోస్తు పండగ దినాన వీళ్ళందరూ ఎక్కడున్నారంట? ఒక చోట కూడి ఉన్నారు, కనిపెట్టుకొని ఉన్నారు. వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుని ఉన్న ఇల్లంతా నిండెను. మరియు అగ్నిజ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై, అంటే ఎవరైతే కనిపెట్టుకొని ఉంటారో పరిశుద్ధాత్మ దేవుడు వరముగా కుమ్మరించబడతాడు. ఇప్పుడు చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు పేతురుని ఎప్పుడైతే ఆవరించాడో, సర్వోన్నతుని శక్తి ఎప్పుడైతే పేతురు మీదికి దిగి వచ్చాడో, ఎప్పుడైతే సర్వోన్నతుని శక్తితో పేతురు కమ్మబడ్డాడో, పరిశుద్ధాత్మ శక్తి కన్యక మరియ మీదకి వచ్చినప్పుడు ఆమె శక్తిని పొందుకుంది. ఏమిటి ఆ శక్తి? ఆ శక్తి గర్భం దాల్చింది. ప్రియ సహోదరి సహోదరుడా, పురుషుని ఎరుగని స్త్రీ గర్భాన్ని దాల్వడానికి కారణం సర్వోన్నతుని శక్తి ఆమెను కమ్ముకోవటం వల్ల ఆ కార్యం జరిగింది. దేవుని మహిమ నీ మీద కమ్ముకోవాలి అంటే నీవు కూడా కనిపెట్టుకుని ఉండాలి. కీర్తన గ్రంథము 37వ అధ్యాయం 7వ వచనంలో ఉంటుంది, యెహోవా ఎదుట మౌనంగా ఉండి ఆయన కొరకు మనం కనిపెట్టుకుంటే దేవుడు కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని ఉంటామో దేవుని కార్యాలు చూడడం ప్రారంభిస్తాం. ఆత్మ కొరకు మనం కనిపెట్టుకొని ఉంటే ఆత్మ చేత ఆవరించబడతాము. సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 16వ వచనంలో ఉంటుంది, మీరు నిలిచి చూచుచుండగా యెహోవా జరిగించు ఈ గొప్ప కార్యమును కనిపెట్టుడి. ప్రతి విశ్వాసి కూడా దేవుని సన్నిధిలో కనిపెట్టుకుని ఉండాలి, కనిపెట్టుకుని ఉండాలి. ప్రభువా, నీ ఆత్మ నాకు కావాలి, నీ శక్తి నాకు కావాలి, నీ బలం నాకు కావాలి. అబ్రహాము కనిపెట్టుకుని ఉంటే వాగ్దాన పుత్రుని పొందుకున్నాడు. వారు 10 రోజులు పరిశుద్ధాత్మ శక్తి కోసం కనిపెట్టుకుని ఉన్నారు. కనిపెట్టుకుని ఉంటే పరిశుద్ధాత్మ శక్తిని వారు పొందుకున్నారు. మరియా పరిశుద్ధుడైన దేవునికి జన్మనివ్వటం కొరకు తన కన్యత్వం అంతా కనిపెట్టుకొని ఉంది. ఆ యవన స్త్రీ తన కన్యత్వాన్ని పోగొట్టుకోకుండా దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని ఉంది. కనిపెట్టుకొని ఉన్నప్పుడు దేవదూత చెప్పాడు, నువ్వు గర్భాన్ని ధరించబోతున్నావు, నువ్వు కుమారుణ్ణి కనబోతున్నావు అన్నప్పుడు ఆవిడ అంది, ఇది ఎలా సాధ్యమయ్యా? ఇది మనుషులకు అసాధ్యమేమో కానీ దేవునికి అసాధ్యం కాదు. దేవునికి సాధ్యమే, నువ్వేం భయపడొద్దు. పరిశుద్ధాత్మ నిన్ను ఆవరిస్తాడు, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటది, నువ్వు బలాన్ని పొందుకుంటావు. ఆ మాట పలికినప్పుడు ఆ మాటను నమ్మింది. నమ్మింది కాబట్టే లోక రక్షకుణ్ణి ఆమె ఈ భూలోకానికి పరిచయం చేసింది, ఈ ప్రజలకు పరిచయం చేసింది. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఈరోజు నువ్వు దేని కొరకు కనిపెట్టుకున్నావు? ఆరోగ్యం కొరక కనిపెట్టుకో, నో ప్రాబ్లం. హిజ్కియా కూడా కనిపెట్టుకుని ప్రార్థన చేశాడు, ఆరోగ్యాన్ని పొందుకున్నాడు. గర్భఫలం కొరక నో ప్రాబ్లం, నువ్వు దేవుని వైపు చూసి కనిపెట్టుకుని ఉండు. ఎలిజబెత్, జకరియా ఆ వృద్ధ దంపతులకే దేవుడు యోహాను లాంటి కుమారుణ్ణి ఇచ్చాడు. కనిపెట్టుకో, దేవుడు నీకు కూడా ఇస్తాడు. ఒకవేళ వివాహం కొరకు కనిపెట్టుకున్నావా, నో ప్రాబ్లం, కనిపెట్టుకుని ఉండు, దేవుడు కార్యం చేయడం ప్రారంభిస్తాడు. గృహం కొరకు కనిపెట్టుకుంటే గృహం కొరకు కనిపెట్టుకుని ఉండు. అసలు పరిశుద్ధాత్మ దేవుణ్ణే నాకు వరంగా ఇవ్వని కనిపెట్టుకొని ఉండు. నువ్వు కనిపెట్టుకొని ఉంటే చాలు, నీకు వాక్శక్తిని ఇస్తాడు. కనిపెట్టుకొని ఉంటే చాలు, స్వస్థతనిస్తాడు. కనిపెట్టుకొని ఉంటే చాలు. అయినయా 8 సంవత్సరాలు ఆ పక్షవాతంలో పడి ఉండి కనిపెట్టుకుని ఉన్నాడు. దేవుడు పేతురును పంపాడు. పేతురు వెళ్ళాడు. అయినయా దేవుడు నిన్ను లేకపోతున్నాడు, లేచి నీ పరుపెత్తుకు నడవమన్నాడు. అంతే, లేచి తిరిగాడు. అంతే. కనిపెట్టుకుని ఉండటం మనం నేర్చుకోవాలి. దేవుని సన్నిధికి వచ్చి కనిపెట్టుకోవాలి. ప్రార్థన చేయడం రాదా? No problem. వాక్యం చదవడం రాదా? No problem. చదివే రాదా? No problem. అసలు నీకు ఏమి రాదా? ఏమి తెలియదా? అస్సలు నో ప్రాబ్లం అండి. పరిశుద్ధంగా బ్రతకడం కూడా చేత కదా? No problem. నీకు ఏది రాకపోయినా పర్వాలా, దేవుని సన్నిధికి రా, మోకాళ్ళే జస్ట్ కనిపెట్టుకుని ఉండు. నీ హృదయ శుద్ధిని చూస్తాడు ఆయన. నువ్వు అసలు ఎందుకు వచ్చావో చూస్తాడు. నీ హృదయం అంతా పరిశోధిస్తాడు, పరిశీలిస్తాడు. మనలో చాలామంది ఎందుకు పొందుకోలేకపోతున్నారు అంటే, పట్టుమని 10 నిమిషాలైనా ఆయన సన్నిధిలో కనిపెట్టుకుని ఉండే ఓపిక లేదు. 500 మంది అయితే మేడగదిలోకి ఎక్కిపోయారు, కానీ 120 మందే పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకున్నారు. మరి 380 మంది కనిపెట్టుకునే ఓపిక లేదు. అందుకే ఏమైపోయారు? వెళ్ళిపోయారు. వారు దేవుని ఆత్మను పొందుకోలేకపోయారు. దేవుని ఆత్మను పొందుకున్న 120 మంది గురించే రాయబడింది, వారు భూలోకాన్ని తల్లక్రిందులు చేశారు. ఈ లోకంలో ఉన్న డాక్టర్ల వల్ల కావట్లా, శాస్త్రవేత్తల వల్ల కావట్లా, మనుషుల వల్ల కావట్లా. మనుషుడు అంత ప్రయత్నం చేసినా ఆకాశం వరకు వెళ్తున్నాడు, కానీ మళ్ళీ కిందికే వస్తున్నాడు. ఇక ఆ దాటి వెళ్ళిపోలేడు. మనుషులు కేవలం మట్టి బొమ్మలు, వారిలో ఏ శక్తి లేదు. ఏదో ఉన్న శక్తిని బట్టి మేము శక్తివంతులం, బలవంతులం అనుకుంటారు అంతే. నీకు ఏది రాకపోయినా పర్వాలేదు, తెల్లవారుజామునే లే, స్తుతులు చెప్పడం రాదా? అది కూడా చేత కాదా? ఓకే, నో ప్రాబ్లం, కనిపెట్టుకో. మధ్యాహ్నం పూట కనిపెట్టుకో, సాయంత్రం పూట కనిపెట్టుకో. నీకు ప్రార్థన చేయడం రాదా? No problem. వాక్యం చెప్పడం రాదా? No problem. కనిపెట్టుకో, జస్ట్ కనిపెట్టుకో.
Keep watching. నువ్వు కనిపెట్టుకో, అంతే చాలు. ఆయన వైపు చూడు. ప్రియా సహోదరి సహోదరుడా, నువ్వు అలా కనిపెట్టుకొని ఉంటే దేవుడు అద్భుతాలు చేయడం ప్రారంభిస్తాడు. అంతే. ఇంపాసిబుల్, నీకు ఇంపాసిబుల్, కానీ ఆయనకి పాసిబుల్. I'm possible. వారైతేనట రేయి మొదటి జామునే కనిపెట్టుకున్నారు. కొందరు తెల్లవారుజామున కనిపెట్టుకున్నారు. మరికొందరు మధ్యాహ్న పూట కనిపెట్టుకున్నారు. ఇలా కనిపెట్టుకొని ఉన్న ప్రతి ఒక్కరు కూడా వారి జీవితాల్లో అద్భుతాలు చూశారు. నువ్వు కనిపెట్టుకుంటావా? ఒక సమయం కేటాయించుకో, ఒక స్థలం కేటాయించుకో, మౌనంగా కనిపెట్టుకో, దేవుని కార్యం చూడడం ప్రారంభిస్తావు. నా జీవితంలో కార్యాలు చేయయ్యా అని అడుగుతున్న ప్రతి ఒక్కరు కూడా మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, మహాగణుడు అయిన రాజా, మాలో ఏ శక్తి లేదు, మాలో ఏ బలం లేదు. పరిశుద్ధుడా, నీవే మా మీదికి వస్తే కార్యాలు జరుగుతాయి. నీ శక్తి మమ్మల్ని కమ్ముకుంటే కార్యాలు జరుగుతాయి. మా బిడ్డల ప్రభువా, రోజు నుండి కనిపెట్టుకుంటామంటున్నారు ప్రభువా, కనిపెట్టుకుంటాము, మా జీవితాల్లో కార్యాలు చేయయ్యా అని అడుగుతూ చేతులెత్తిన ప్రతి ఒక్కరి మీదికి మీరు దిగిరండి. సర్వోన్నతుని శక్తితో కమ్ముకోండి. మరియ జీవితంలో కార్యం చేసినట్లుగా, జకరియా ఎలిజబెత్ జీవితాల్లో కార్యాలు చేసినట్లుగా, దావీదు జీవితంలో కార్యం చేసినట్లుగా, అబ్రహాము జీవితంలో కార్యం జరిగించినట్లు అపోస్తులు కనిపెట్టుకుని ఉన్నప్పుడయ్యా వారి మీదకి దిగి వచ్చావు. ఆ శక్తిని పొందుకున్నప్పుడు వారు భూలోకాన్ని తల్లక్రిందులు చేశారు. ఇదిగో ఈ భూలోకాన్ని తల్లక్రిందులు చేసే శక్తి నీ ఆత్మలో ఉంది. నీ ఆత్మతో మమ్మల్ని కమ్ముకోండి, మా జీవితాల్లో కార్యాలు జరిగించండి. చేతులెత్తిన మా బిడ్డలందరిపైకి దిగి వచ్చి నీ కార్యాలు జరిగించమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.